హాయ్ అన్న.
ఈరోజు balakrishna గారికి padma bhushan అవార్డు వచ్చింది. దీని మీద నీ స్పందన ఏంటి?
అవునన్నా. స్పందన అంటే ఒకటే స్పందన అన్న. ఏంటంటే అది ఇవ్వాలా ఆయనకి, అనవసరంగా ఇచ్చారు అని కొంతమంది అంటున్నారు. సో అనవసరంగా ఇచ్చారు అన్న వాళ్ళకి సమాధానం అన్న. ఎందుకంటే ఆయన దగ్గర దగ్గర చాలా సినిమాలు తీశాడు. మనం ఒక క్యారెక్టర్ నెగిటివ్ చేసేటప్పుడు ఆ పర్సన్ గురించి మొత్తం తెలుసుకొని చేయాలి. సో కానీ ఇక్కడ balakrishna గారు ఏ సినిమా తీసినా ఒక రాజకీయం పరంగా తీసినా లేకపోతే యాక్షన్ అన్నది బాలయ్య బాబు. అలాంటిది యాక్షన్ బయటికి తీసుకొచ్చింది బాలయ్య బాబు గారికి. అండ్ కామెడీ అయినా సరే, ఏ డైలాగ్ వర్షన్ అయినా సరే బరాబర్ అలా గట్టిగా తెర మీద అలా చూపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాలయ్య బాబు గారు. సో ఈ రోజున అలాంటి అవార్డు వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి అవార్డులు చాలా తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ చాలా మంది కూడా దీన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. సో అది చాలా తప్పు. ఎందుకంటే దానికి అధికారం ఉంది కాబట్టే ఆయనకి ఇచ్చారు. అంటే అది తీసుకునే అధికారం ఆయనకు ఉంది. అంత అదే I mean, సో అందుకనే ఆయనకి ఇచ్చారు.
అర్హత. ఆ,
ఇచ్చేవాళ్ళు ఏమన్నా ఆలోచించకుండా ఎవరు కదా, అన్ని పాయింట్ టు పాయింట్ అన్ని చూసుకొని ఒక దాన్ని ఏమంటారు, ఒక గుర్తు, ఒక స్టాంప్ ఉన్న వాళ్ళకి మాత్రమే అలాంటి అవార్డు వస్తది కాబట్టి సో అన్నిట్లో కూడా సరిపోయిన వ్యక్తి ఇక బాలయ్య బాబు గారు కాబట్టి సో బాలయ్య బాబు గారు రాజకీయంలో కూడా ముందంజలో ఉన్నాడు కాబట్టి 3 సార్లు సో ఆయనకి అవార్డు ఇవ్వటంలో తప్పే లేదు. అది
బసవతారకం హాస్పిటల్.
అవన్నీ ఇంకా మనం సోషల్ మీడియాలో చూసుకుంటూనే ఉన్నామన్నా. ఈ ఒకటే కాదు, ఆయన చేసుకుంటూ పోతే ఎన్నో మంచి పనులు ఉన్నాయి. క్యాన్సర్ వచ్చిన హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళకి చూపించటమే కానీ, ఎక్కడో అమెరికాలో కూడా ఇలా మన తెలుగు వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్లో ఉంటే వాళ్ళకు కూడా ఆయన ఇంటిమేషన్లు ఇవ్వటం, ఏమన్నా జరిగినా సరే చేయటం, ప్రతిది కూడా చేస్తున్నాడు. It's a great Balayya Babu.